నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, అందరికీ నమస్కారం. Welcome to our channel. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి గారైన నారా చంద్రబాబు నాయుడు గారిపై నమోదైన స్కిల్ డెవలప్మెంట్ కేసు సుప్రీంకోర్టులో ప్రధాన న్యాయమూర్తుల ముందుకు వెళ్ళింది. అయితే ప్రస్తుతం 17A section మీద ఇద్దరు న్యాయమూర్తులు వారి భిన్న అభిప్రాయాలు వెల్లడించడం జరిగింది. అయితే దాని గురించి ప్రస్తుతం మనతో మాట్లాడడానికి పొలిటికల్ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఈరోజు వచ్చిన తీర్పు ఎలాంటి కంక్లూజన్ కూడా లేదు. సో ఏపీలో మళ్ళీ దూకుడు ఎక్కువై చంద్రబాబు నాయుడు గారి మీద మళ్ళీ అరెస్ట్ చేయించే అవకాశాలు ఏమన్నా ఉన్నాయంటారా? మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్ళే అవకాశం ఉందా?
ఈరోజు సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం ఇచ్చినటువంటి తీర్పు ఇది ఎక్కడ వేసినా గొంగళి అక్కడగానే ఉంది. అంటే ఎటువంటి కంక్లూజన్ ఇవ్వలేకపోయింది, క్లారిటీ ఇవ్వలేకపోయింది. ఇద్దరు న్యాయమూర్తులు కూడా ఒకళ్ళు 17A వర్తిస్తుంది అన్నారు, మరొకరేమో 17A వర్తించదు అన్నారు. అందుకే సీజే నేతృత్వంలోని బెంచ్కి రిఫర్ చేశారు. ఇది ఇప్పుడు మనం ball is in CJ court, బంతి ఇప్పుడు సీజే కోర్టుకు వెళ్ళిందనమాట. మరి ఆయన నేతృత్వంలో త్రిసభ్య ధర్మాసనమా, ఐదుగురు సభ్యుల ధర్మాసనమా, లేకపోతే రాజ్యాంగ బెంచ్, ప్రత్యేక రాజ్యాంగ బెంచ్ ఏర్పాటు చేస్తారా అనేది చూడాలి.
ఓకే.
ఇక్కడ ఇష్యూ అనేది 17A based గానే నడుస్తోంది. ఇక్కడ చంద్రబాబు అవినీతికి పాల్పడ్డాడా లేదా, ఈ స్కిల్ డెవలప్మెంట్ కేసు అనేది ఇందులో అది వాస్తవాలు ఉన్నాయా లేవా అనేది మరుగున పడింది. ఇప్పుడు ఏంటంటే ఇది కాస్త ఒక ఒక సమాధానం లేని ప్రశ్నగా, అపరిష్కృతమైనటువంటి సమస్యగా మారిందన్నమాట. ఇప్పుడు ప్రభుత్వం సృష్టించిన సమస్య ఇది, రాష్ట్ర ప్రభుత్వం సృష్టించినటువంటి సమస్య, చట్టం నుంచి వచ్చినటువంటి సమస్య. దీనికి పరిష్కారం చెప్పాల్సింది న్యాయస్థానాలు. న్యాయస్థానమేకే ఈ సమస్య ఒక చిక్కుముడిగా మారిన పరిస్థితుల్లో ఇంకా చిక్కుముడులు విప్పే పరిస్థితి లేకపోగా ఇంకా ఎక్కువ ముడులు పడుతున్నాయి.
అవునండి,
ఇది ప్రజలకి ఇవాళ ప్రశ్నార్థకంగా మారిందన్నమాట. ఇది పక్కదారి పడుతోంది ఒక రకంగా చెప్పాలంటే. ఇప్పుడు ఇందాక మనం చూసినట్లయితే పొంగులేటి మాట్లాడుతూ ఏఏజీ గారు ఏమంటున్నారు, ఏదో ఎల్లో మీడియా దుష్ప్రచారము, ఆ విధంగా ఆయన పొలిటికల్ గా ఆయన దానిపైన ధ్వజమెత్తుతున్నారు.
ఆయన ఏంటి, ఆయనకి ఇప్పుడు తను పట్టిన కుందేలకు మూడే కాళ్ళు అన్నట్లుగా వెళ్తున్నారే తప్ప దీనికి పరిష్కారం గురించి కానీ దీనికి న్యాయపరమైనటువంటి ముగింపు కానీ కనపడతలేదు. ఇది మరో 6 నెలల పాటు ఇట్లాగే ఉండుతుంది, డీప్ ఫ్రిడ్జ్లోకి వెళ్ళిపోయినట్లే అనే ఒక వాదన కూడా నడుస్తోంది అన్నమాట. ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్ కేసు ఇది ఎప్పటి కేసు? 2014-16 కాలానికి సంబంధించినటువంటి కేసు. దీన్ని మొదట 3,200 కోట్ల అవినీతి అన్నారు. ఆ తర్వాత 371 కోట్ల అవినీతి అన్నారు. ఆ తర్వాత అదేదో 30 కోట్లు జిఎస్టి ఎగ్గొట్టారన్నారు. నెక్స్ట్ అది కాస్త 8 కోట్లు ఎంతో 9 కోట్లు మాత్రమే అంటున్నారు. అసలు దీనిలో అవినీతి ఉందా లేదా? మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు పైన పెట్టిన అవినీతి అభియోగాల్లో స్వచ్ఛత ఉన్నదా? ఏ కారణంతో ఆయన నిర్బంధించారు? 53 రోజులు జైల్లో పెట్టే అంత తప్పు ఆయన చేశాడా? ఇవన్నీ కూడా సమాధానం లేని ప్రశ్నలుగా మారాయి. ఒక సమాధానం, ఒక పరిష్కారం చెప్పాల్సినటువంటి ప్రభుత్వమే ఈ సమస్య సృష్టించింది. దీనికి సమాధానం చెప్పాల్సినటువంటి న్యాయస్థానాలేమో వాయిదాల మీద వాయిదాలు వేసుకుంటూ ఇప్పటిదాకా మనం చూసాం. ట్రయల్ కోర్టు, హైకోర్టు, ఆ తర్వాత సుప్రీంకోర్టు, సుప్రీంకోర్టు నుంచి కూడా ఇప్పుడు ద్విసభ్య ధర్మాసనం, నెక్స్ట్ త్రిసభ్య ధర్మాసనమా, లేకపోతే అసలు రాజ్యాంగ ప్రత్యేక బెంచ, ఎలా జటిలం అవుతోంది ఇప్పుడు. ఇది సమస్యని నిజంగా జటిలత్వం సమస్యలో ఉందా? దీన్ని పెద్దలే జటిలంగా మారుస్తున్నారా? ప్రభుత్వం ఈ సమస్యను అంత జటిలంగా చేసింది, న్యాయస్థానాలు ఈ సమస్యను మరింత జటిలత్వం ఎలా పెరుగుతోంది అనేది ఇవాళ మనకి జనం జుట్టు బీక్కునే పరిస్థితి అన్నమాట. ఇంకా 2 నెలల్లో ఎలక్షన్లు తరుముకొస్తున్నాయి.
అవును సార్.
ఇప్పటికే ఆయన్ని 53 రోజులు జైల్లో పెట్టారు. ఈ కేసు తీర్పు ఇదే ద్విసభ్య ధర్మాసనం రిజర్వ్ చేసి 3 నెలలైంది. 3 నెలల పాటు ఈ ద్విసభ్య ధర్మాసనం తీర్పును రిజర్వ్ చేసి తీర్పును రాస్తున్నారు రాస్తున్నారు అని చెప్పి ఇప్పుడు ఇవాళ ఇచ్చినటువంటి ఈ తీర్పు ఇది మరి మనం ఎలా చూడాలా? ఇప్పుడు ఆల్రెడీ గతంలో ఇదే చంద్రబాబు నాయుడు గారు అనేక సార్లు చెప్తా ఉండేవాళ్ళు, కొండంత గారు కొండంత గారు ఎలకను కూడా పట్టలేదని, ఎలకను కాదు కదా ఎలక తోకను కూడా పట్టలేదని అనేవాళ్ళు. ఇవన్నీ ఇప్పుడు మనకి కనపడుతున్నాయి, వాస్తవాలుగా కళ్ళ ముందు ఉన్నాయి.
అవును అవును
నిజంగా స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అనేది దానిలో అది దోషులు ఎవరు, ఆ దోషులని పిలిచారా, ప్రశ్నించారా? ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్కు 9 మందో ఏమో ఐఏఎస్లు పనిచేశారమ్మా, వాళ్ళని పిలిచి ప్రశ్నించారా? అసలు ఏకంగా ముఖ్యమంత్రినే మీరు ఎలా జైల్లో పెడతారు?
అవును సార్.
మనం గతం నుంచి అనేక వాదోపవాదనలు మనం విన్నాం. ఏది విధానపరమైనటువంటి నిర్ణయానికి నేరత్వాన్ని ఎలా ఆపాదిస్తారు? ఇది క్యాబినెట్ డెసిషన్స్. క్యాబినెట్ డెసిషన్స్ ని ఒక వ్యక్తిని ఎలా బాధ్యుడిని చేస్తారు అనేదే ఇక్కడ పెద్ద సమస్య, పెద్ద ప్రశ్న. ఇప్పుడు ఈయన్ని 53 రోజులు జైల్లో పెట్టిన పరిణామాలు, పర్యవసానాలు ఎలా ఉన్నాయి?
అవును సార్.
మనం ఇందాకే అనుకున్నాం, ఇది పరిష్కారం చేయలేని వాళ్ళు ఈ సమస్యను ఎందుకు ఇంత జటిలం చేస్తున్నారు? ఇది నిజంగా అంత అపరిష్కృతమైనటువంటి సమస్య. మనం చూసినట్లయితే స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అనేది స్కిల్ డెవలప్మెంట్ పొందినటువంటి విద్యార్థులు కళ్ళ ముందే ఉన్నారు. దగ్గర దగ్గర 3 లక్షల మంది విద్యార్థులకు ఏమో స్కిల్ డెవలప్మెంట్ చేశారంటున్నారు. వాళ్ళల్లో 1 లక్ష మందికి ఉద్యోగాలు వచ్చాయంటున్నారు. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు కళ్ళ ముందే ఉన్నాయి. 6 సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లు కానీ, 34 స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు కానీ వీళ్ళ కళ్ళ ముందే ఉన్నాయి. ఇదే ప్రభుత్వం ఆ 39 స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లని నడుపుతూ వచ్చింది.
అవును సార్.
ఈ ప్రభుత్వ హయాంలో కూడా 1 లక్ష మందికి ట్రైనింగ్ ఇచ్చారు, ఒక 20,000 మంది ఉద్యోగాలు పొందారు. ఈ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ దేశంలోనే నంబర్ 1 కార్పొరేషన్ అన్నట్టుగా అవార్డులు ఇదే కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది.
అవును.
ఇదే రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు వెళ్ళి ఆ అవార్డులను అందుకున్నారు. మరి ఇంకా లోపం ఎక్కడుంది? అర్థం కాని అంశం ఏంటంటే ఎక్విప్మెంట్ కళ్ళ ముందు ఉంది. ఏది స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లలో ఎక్విప్మెంట్ వీళ్ళు కొన్న ఎక్విప్మెంట్, వీళ్ళు కొన్న సాఫ్ట్వేర్, ఇదంతా కూడా కళ్ళ ముందే ఉంది. ఇప్పుడు ఇవాళ మనం ఆ సీమన్స్ అనేది ఉంది ఆ సంస్థ, ఆ సంస్థకి 58 కోట్లు ఇచ్చారు అని ప్రభుత్వం చెప్తోంది.
అవును సార్.
దాన్ని ఆ మాజీ ఎండి కూడా చెప్పాడు.
సార్, ఈరోజు ఈ కేసులో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు రాజకీయ పరంగా ఎవరికి నష్టం అంటారు, ఎవరికి లాభం అంటారు?
ఈ తీర్పు తెలుగుదేశం పార్టీకి నష్టమా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నష్టమా అనేది సమస్య కాదు. ఇక్కడ సమాజానికి నష్టం, ఇది ప్రజలకు నష్టం జరుగుతుంది దీనివల్ల. ఏది ఇప్పుడు వీళ్ళు పరిష్కారం చేయకపోవడం వల్ల, ఈ తీర్పు ఒక కొలిక్కి రాకపోవడం వల్ల తెలుగుదేశానికి జరిగే నష్టం ఉండదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జరిగే నష్టం ఉండదు.
ఓకే.
ఎవరి అడ్డా వాళ్ళది, ఎవరి ఓట్లు వాళ్ళవి, ఎవరి ఓట్ బ్యాంక్ వాళ్ళది. ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు ఏమంటారు, అసలు ఇదేం అవినీతి జరగలేదు ఇందులో, మా నాయకుడు చిత్తశుద్ధితో దీన్ని ఒక సరైనటువంటి ఆకాంక్షతో విద్యార్థులను నైపుణ్యాభివృద్ధి కలిగించటం, ఉపాధి కల్పన ఉద్దేశంతో దీన్ని పెట్టారు అంటారు.
అంతా కుట్రపూరితంగానే జరిగింది అంటారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమంటోంది, ఇది అవినీతి కుంభకోణం, ఆయన ఒక పెద్ద అవినీతి పరుడు, ఆయన జైల్లో పెట్టాలా కాబట్టి పెట్టాము అని వాళ్ళు వాళ్ళు సమర్థించుకుంటారు. ఈ రెండింటిది సమస్య కాదు. ఎవరికి వాళ్ళకి క్లారిటీ ఉంది. తెలుగుదేశానికి తెలుగుదేశం క్లారిటీ ఉంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్లారిటీ ఉంది. క్లారిటీ లేనిది ఎవరికి? తటస్థులకు. ఏది అటు ఇటు కాకుండా ఏది నిజం అని నిజంగా తెలుసుకోవాలని కోరుకునేటటువంటి తటస్థ ప్రజానీకం ఉన్నారే, వాళ్ళకి ఇప్పుడు ఇది అర్థం కాని సమస్యగా, కొరుకుడు పడని అంశంగా మారింది. వాళ్ళకి క్లారిటీ కావాలి. ఇప్పుడు మామూలుగా ఏం జరుగుతుంది, రేపొద్దున ఒక 2 నెలలు ఇలాగే నడిచిపోతుంది, మరో 6 నెలల దాకా ఈ తీర్పు రాదు, ఎన్నికలు జరుగుతాయి, ఓట్లు తెలుగుదేశంకి పడతాయి, వైఎస్ఆర్ కాంగ్రెస్ ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్కి పడతాయి. తటస్థుల ఓట్లు ఎవరికి పడతాయి అంటే, చంద్రబాబు నిజంగానే అవినీతి పరుడు కాదు, ఆయన చేసిన దాంట్లో ఒక లక్ష్యం ఉంది, ఒక చిత్తశుద్ధితో ఈ కార్పొరేషన్ నెలకొల్పాడు, 4 లక్షల మందికి ట్రైనింగ్ ఇచ్చాడు, 1,00,000 మందికి ఉద్యోగాలు వచ్చాయి, మా పిల్లలకు కూడా ఉద్యోగాలు వచ్చాయి, అసలు అవసరమైతే ఆ డబ్బులు మేమే ఇచ్చేస్తామని ఆ తల్లిదండ్రులు కూడా చెప్పారు. మా ఫీజు ఎంత కట్టారు, నా కూతురికి ఒక 25,000 మీరు కట్టారా, ప్రభుత్వం కట్టిన 25,000 ఫీజు మేము ఇచ్చేస్తాం, మా నాయకుడిని వదలండి, మహానాయకుడి మీద ఈ అపవాదు వేయటం కరెక్ట్ కాదు అని కొంతమంది తల్లిదండ్రులే బయటకు వచ్చి బాహాటంగా స్టేట్మెంట్లు ఇచ్చింది మనం చూసాం.
అవును.
ఇప్పుడు ఆ పరిస్థితుల్లో తటస్థులంతా కూడా తెలుగుదేశం వైపే మొగ్గు చూపేటువంటి అవకాశం కనుక ఉన్నట్లయితే చంద్రబాబుకి అది అడ్వాంటేజ్ అవుతుంది, తెలుగుదేశం పార్టీకి అది అడ్వాంటేజ్ అవుతుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అది కోలుకోలేని దెబ్బ తగులుతుంది.
ఓకే సార్, అయితే ఈ కేసులో ఫైనల్గా ఏం జరగబోతుంది అంటారు?
ఇప్పుడు
ఫైనల్ తీర్పు ఎప్పుడు వస్తుంది అంటారు సార్?
మరో 6 నెలల దాకా ఈ తీర్పు వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే ఇప్పుడు సీజే దీనిపైన మళ్ళా స్టడీ చేయాలా, మళ్ళా త్రిసభ్య సంఘం వేస్తారా, లేకపోతే 5గురు ధర్మాసనానికి తీసుకెళ్తారా, స్పెషల్ బెంచ్కి పెడతారా అనేది చూడాలి. ఇప్పుడు ఉన్నటువంటి ఈ జడ్జీలు ఇచ్చిన ఈ ఇద్దరు జడ్జీలు కాకుండా ముగ్గురు జడ్జీలు లేకపోతే 5గురు జడ్జీలతో ఇంకో బెంచ్ పెడతారు. దాని ముందు మళ్ళా వాదనలు మొదటి నుంచి వినిపించాలా. ఇప్పుడు ఇచ్చిన జడ్జీల తీర్పును కూడా అక్కడ పరిగణలోకి తీసుకుంటారు. వీటన్నిటినీ క్రోడీకరించుకుని ఎప్పుడో 5-6 నెలల తర్వాత ఈ మళ్ళా తీర్పు వస్తే గొప్ప.
ఓకే.
అక్కడ దాకా ఎందుకమ్మా, ఇప్పుడు స్పష్టంగా చెప్తున్నాం కదా, ట్రైనింగ్ పొందిన విద్యార్థులు కళ్ళ ముందు ఉన్నారు. సంతకాలు పెట్టి నిధులు విడుదల చేసినటువంటి 9 మంది ఐఏఎస్ ఆఫీసర్లు కళ్ళ ముందున్నారు.
ఓకే.
ఏం ప్రేమచంద్రారెడ్డి గారిని ఎందుకని పిలిపించి మీరు మాట్లాడలేదు? ఆయన ఎందుకు ప్రశ్నించలేదు? నిధులు విడుదల చేసింది ఆయనే కదా.
అవును సార్.
నిధులు విడుదల చేసిన ప్రేమచంద్రారెడ్డి గారిని వదిలేసి ముఖ్యమంత్రిని జైల్లో పెట్టడం అనేది వాళ్ళ ప్రజల్లో తీవ్రమైనటువంటి కలిచివేసే అంశంగా మారింది.
Okay sir. Okay.
నిజంగా దోషులుంటే, నిజంగా ఇందులో అవినీతి జరిగితే మొదటి శిక్ష ఎవరికి పడాలి? సంతకం పెట్టినాడి మీద పడాలి, డబ్బులు రిలీజ్ చేసిన వాడి మీద పడాలి.
అవును.
ఇప్పుడు ఇది ఎంత స్కామ్ అన్నారు? 300 కోట్లు అన్నారు.
అవును.
ఇప్పుడు మనకి సంజయ్ గారు చెప్పిన దాంట్లోనే మొదట 371 కోట్లు అన్నారు, తర్వాత 271 కోట్లు అన్నారు. ఇప్పుడు ఆ 300 కోట్లలో నేను నీకు లెక్క చెప్పాను. ఏంటి, ఒక 100 కోట్లు సీమెన్స్కి వెళ్ళింది, 58 కోట్లేమో ఆ సాఫ్ట్వేర్కి, ఆ మిగతా అమౌంట్ ఏమో ఎక్విప్మెంట్. ఆ గూడూరు ఆదికేశవ ట్రైనింగ్ సెంటర్లో ఎక్విప్మెంట్ కూడా చూపించారు మనకి మీడియాలో. ఆ ఎక్విప్మెంట్ ఖరీదే 10 కోట్లు అంట. ఒక్క సెంటర్లో ఎక్విప్మెంట్ ఖరీదే 10 కోట్లు అయితే నీకు మరి ఈ 30-40 సెంటర్లలో ఎక్విప్మెంట్ ఖరీదు 100 కోట్లు ఉండదా? అంటే 300 కోట్ల స్కామ్లో ఒక 100 కోట్లు సీమెన్స్కి ఇచ్చారు, ఒక 100 కోట్లేమో మరి ఎక్విప్మెంట్ ఉంది, ఇంకొక 100 కోట్లు ఈ జీతాలని వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చిన వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇదంతా ఉంటుంది కదా.
ఉంటుంది సార్. అవును సార్. అవును.
ఇంక ఇక్కడ ఏముంది? ఇక్కడ అవినీతి ఏం జరిగింది? అదే కదా. ఇప్పుడు పివి రమేష్ ఏమన్నారు?
ఇది ఒక భయానకం అన్నారు. ఇలా గనక చేస్తే వ్యవస్థ కుప్పకూలుతుందన్నాడు. ఎవరు? పివి రమేష్. ఎవరాయన? ఆయన మరి జగన్మోహన్ రెడ్డి సెక్రటరీగా చేసిన ఆయన. LV Subrahmanyam ఏమన్నారు?
Okay sir.
ఇది రాజ్యాంగ విరుద్ధం అన్నారు. అసలు పివి రమేష్ అయితే మరీ అన్యాయంగా దీన్ని ఒక జగ్లరీతో పోల్చాడు. ఏది జగ్లరీ అంటే నీకు తెలుసా?
Sir.
ఇప్పుడు ఆ బంతులు ఇట్లా ఎగరేస్తుంటారు, ఒక 100 బంతులు ఎగరేసి ఒక బంతి పట్టుకోవటం
So మొత్తానికైతే ఒక 6 నెలల వరకు ఈ కేసు వీడే అవకాశం లేదు అంటారా సార్?
అంటే. ఇప్పుడు దీనిపైనే సుమన్ బోస్ ఏమన్నాడంటే, హత్య జరిగింది అన్నారు, హత్యకు గురైనటువంటి వ్యక్తి మీ కళ్ళ ముందే ఉన్నాడు, ఆయన బతికున్నాడు. ఇప్పుడు ఎవరైతే హత్యకు గురయ్యారు అని చెప్పారో ఆ వ్యక్తి మీ కళ్ళ ముందు బతికుంటే హత్య జరిగింది, ఆధారాలు ఎతుకుతున్నాము అనటం ఎంత అబ్సర్డ్ అని ఆ సుమన్ బోస్ అని ఆయన అన్నారు.
అవును సార్.
ఇప్పుడు అదే మన కళ్ళ ముందు కనపడుతోంది అన్నమాట. ఇప్పుడు ఇది 6 ఏళ్ల క్రితం, 5 ఏళ్ల క్రితం కేసు అమ్మా. మరి ఇన్నాళ్ళు వీళ్ళ ఆధారాలు ఎందుకని ఎతకలేదు?
అవును సార్.
ఆధారాలు ఎతుకుతానే ఉన్నారా? 53 రోజులు ఆయన జైల్లో పెట్టారు. ఆధారాలు దొరికితే జైల్లో పెట్టాలి, జైల్లో పెట్టి ఆధారాలు ఎతకటం ఏంటి?
అవును సార్.
ఇవాళ వీళ్ళు వేసే ప్రశ్న అంటే ఇంకా వీళ్ళు ఆధారాలు మేము వెతుకుతూనే ఉన్నాము అంటేనే ఈ కేసులో ఉన్న డొల్లతనం మనకు తెలుస్తోంది.
Okay sir. Okay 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 ఓకే సార్, చూద్దాం సార్ నెక్స్ట్ ఏం జరుగుతుంది అనేది. Thank you sir, thank you so much.